రాధకు నీవేర ప్రాణం, ఈ రాధకు నీవేర ప్రాణం. రాధా హృదయం మాధవ నిలయం, రాధా హృదయం మాధవ నిలయం, ప్రేమకు దేవాలయం, ఈ రాధకు నీవేర ప్రాణం, ఈ రాధకు నీవేర ప్రాణం. నీ ప్రియవదనం వికసిత జలజం, నీ దరహాసం జాబిలి కిరణం, నీ ప్రియవదనం వికసిత జలజం, నీ దరహాసం జాబిలి కిరణం, నీ శుభచరణం, నీ శుభచరణం ఈ రాధకు శరణం, రాధకు నీవేర ప్రాణం, ఈ రాధకు నీవేర ప్రాణం. బృందావనికి అందము నీవే, రాసక్రీడకు సారథి నీవే, బృందావనికి అందము నీవే, రాసక్రీడకు సారథి నీవే, యమునా తీరం, యమునా తీరం రాగాల సారం, రాధకు నీవేర ప్రాణం, ఈ రాధకు నీవేర ప్రాణం. రాధా హృదయం మాధవ నిలయం, రాధా హృదయం మాధవ నిలయం, ప్రేమకు దేవాలయం, ఈ రాధకు నీవేర ప్రాణం.
మీరు విన్న ఈ పాట తులాభారం అనే సినిమాలోనిది. ఈ సినిమా గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. శ్రీ రమణ చిత్ర బ్యానర్పై నటుడు చలం నిర్మించిన ఈ చిత్రం 1974 సంవత్సరంలో విడుదలైంది, ఏప్రిల్ 12వ తేదీన. పి నాగాంజనేయులు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో చలం, శారద, పద్మనాభం, కాంతారావు ముఖ్య పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి సంగీతం చెల్లపిల్ల సత్యం సమకూర్చారు. దర్శకత్వం ఆంజనేయులు గారు. సంక్షిప్తంగా ఈ కథ తెలుసుకుందాము. కలవారి యువకుడు పేద కన్నెపిల్లను ప్రేమించి రహస్యంగా తాళిగట్టి బారిస్టర్ చదువు కోసం విదేశాలకు వెళ్తాడు. అతడు తిరిగి వచ్చేసరికి ఆ అమ్మాయి సమాజం చేత తిరస్కరింపబడి బిడ్డను గని ఆ బిడ్డ చనిపోగా పరిస్థితుల ప్రభావం వల్ల ఒక పేద వాటికలో గడుపుతుంది. చివరకు తను చేయని హత్యానేరం మోపబడి కోర్టులో ముద్దాయిగా నిలబడుతుంది. ప్రాసిక్యూటర్గా ఉన్న కథానాయకుడు ఆమెను గుర్తించి ఆమె నిర్దోషిత్వాన్ని నిరూపిస్తాడు. ఆమె పతనానికి తనే కారణమని పశ్చాత్తాపడటమే ఈ చిత్రంలోని సారాంశం. ఓపికగా వీక్షించినందుకు ధన్యవాదములు. తిరిగి మరొక పాటతో వచ్చే వారం కలుసుకుందాం. ధన్యవాదాలు.